మహానటి చెక్స్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా చెక్ వస్తుందండి. ఈ పళ్ళులోనే మీకు సెల్ఫ్ చెక్స్ కూడా వస్తాయి. టూ సైడ్ బార్డర్స్ వస్తుందండి, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. మీకు ఇందులోనే ఇది పట్టు టు పట్టు వస్తుందండి. మినీ బుట్ట వస్తుందండి, స్మాల్ బుట్ట వస్తుందండి. ఇది డబుల్ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది. శారీ అంతా ఇలాగా బుట్ట వర్క్ వస్తుంది. సిల్వర్ బార్డర్ వస్తుందండి, సిల్వర్ బుట్ట వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు పళ్ళు ఇలా రిచ్ వస్తుంది, బార్డర్ వచ్చండి, సిల్వర్ బుట్ట వస్తుంది. శారీ అంతా ఇలాగ ప్లెయిన్ వస్తుంది, పోచంపల్లి వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఉప్పాడ ప్యూర్ టిష్యూ వస్తుందండి. టూ సైడ్ బార్డర్స్ వస్తుంది. పళ్ళునే ప్యూర్ టిష్యూ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. టూ సైడ్ బార్డర్స్ వస్తాయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా స్కై బ్లూ వస్తుందండి. ఇందులోనే ఇదైతే మీకు త్రీ వన్ దాకా పడుతుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఉప్పాడ లక్ష్మీ హ్యాండ్లూమ్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఉప్పాడ చేనేత కార్మికులు. మేము అన్ని సొంత మగ్గాలపై తయారు చేసి సరుకుని డెలివరీ చేయాలని ఒక యూట్యూబ్ ఛానల్ తయారు చేసాం. అది డోర్ డెలివరీకి ఇవ్వడానికి మీకు అన్నీ ప్రకటించేస్తాం. మా ఐటమ్స్ చూడండి. ఇది ఉప్పాడ ప్యూర్ టిష్యూ వస్తుందండి. టూ సైడ్ బార్డర్స్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలాగా ఎల్లో కలర్ మీద బార్డర్స్, టూ సైడ్ బార్డర్స్ వస్తాయి. ఇందులో కలర్స్ ఇవి వస్తాయండి. ఇది వైలెట్ మీద రెడ్ మ్యాచింగ్. ఎప్పటికప్పుడు కలర్స్ అన్నీ అప్డేట్ అవుతుంటుంది. ఇదైతే రాణి రంగు టు ఎగ్ వైట్ వస్తుందండి. ఇదైతే వైలెట్ టు గ్రీన్ వస్తుందండి. ఈ గ్రీన్ టు రెడ్ రంగు వస్తుందండి. ఇది వైలెట్ టు రాణి రంగు వస్తుందండి. ఆరెంజ్ టు రాణి రంగు వస్తుందండి. Egg white biscuit to gold రంగు వస్తుందండి. గ్రీన్ టు గ్రీన్ వస్తుందండి. వైట్ టు గ్రీన్ వస్తుందండి. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ క్యాటలాగ్స్ వస్తాయి మీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి, ఇది ఉప్పాడలోనే మినీ బూటా వస్తుందండి. స్మాల్ బూటా వస్తుందండి. ఇది డబుల్ కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుందండి. శారీ అంతా ఇలా డబుల్ షేడ్ వస్తుందండి. ఇందులోనే మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇందులోనే ఎల్లో వచ్చిందండి, గ్రీన్ వచ్చింది, ఇవన్నీ డబుల్ షేడ్లో వచ్చాయండి. దీని కాస్ట్ వచ్చి త్రీ ఎయిట్ పడుతుందండి. చూసారు కదండి ఈ శారీ. ఈ వీటిలో ఇవన్నీ కలర్స్ అండి మీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఇది ఉప్పాడలోనే సిల్వర్ బార్డర్ వస్తుందండి. సిల్వర్ బుట్ట వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు పళ్ళు ఇలా రిచ్ వస్తుంది, బ్లౌజ్ ఇలా సిల్వర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మీకు ఇలా సెల్ఫ్ కలర్ వస్తుంది, ఇలా బుట్ట వర్క్ వస్తుంది. మీకు ఇందులోనే ఇది వచ్చి ఇది రేట్ వచ్చేసి ఫోర్ వన్ పడుతుందండి. మీకు ఇందులోనే కలర్స్ ఇది ఒకటి వస్తుంది, ఇది ఒకటి వస్తుంది, ఇలాగా కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుంది. ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి ఉప్పాడలోని ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇలాగా బుట్ట వర్క్ వస్తుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ అంతా ఇలా బుట్ట వర్క్ వస్తుంది. మీకు ఇందులోనే పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఒక వంద పడుతుందండి. ఇందులోనే ఇవన్నీ కలర్స్ అండి.
ఇలాగ మీకు ఉన్న కలర్స్ చూపిస్తున్నాం. మీకు ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. ఇంకా ఫిఫ్టీన్ కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను అండి. ఇది ఉప్పాడలో ప్లెయిన్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా స్కై బ్లూ వస్తుందండి. ఇందులోనే ఇదైతే మీకు త్రీ వన్ దాకా పడుతుందండి. ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అన్నీ మీకు అవైలబుల్గా చూపించేస్తుందండి. ఇది వైలెట్ వస్తుంది, ఇది మెజంతా వస్తుంది, ఇది గ్రీన్ వస్తుంది. ఇది ఇలాగా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఇందులో మీకు ఫిఫ్టీన్ కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ అనేది ఉప్పాడలోనే మహానటి చెక్స్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా చెక్ వస్తుందండి. ఈ పళ్ళులోనే మీకు సెల్ఫ్ చెక్స్ కూడా వస్తాయి. టూ సైడ్ బార్డర్స్ వస్తుందండి. మీకు ఇందులోనే ఫిఫ్టీన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉందండి. దీని రేట్ వచ్చి త్రీ వన్ పడుతుంది, మీకు మూడు వేల ఒక వంద పడుతుంది. ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ అండి. మీకు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఉప్పాడలోనే మీనా వర్క్ వస్తుందండి. ఇది శారీ అంతా ఎలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజు శారీ అంతా ఇలాగా బుట్ట వర్క్ వచ్చి ఇలా మీనా వర్క్ వస్తుందండి. జరీ వర్క్ వచ్చి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రెండు వందలు పడుతుందండి. మీకు ఇందులోనే కలర్స్ ఉన్నాయండి. ఇది రాణి రంగు వస్తుంది, ఇది బ్లూ వస్తుంది, ఇది ఎమరాల్డ్ వస్తుంది, ఇది గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను అండి. ఇది ఉప్పాడలోనే మినీ పోచంపల్లి వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. Two side one side border వస్తుంది. మీకు ఇందులోనే ఇది పట్టు టు పట్టు వస్తుందండి. ఇవన్నీ కలర్స్ మీకు ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తుందండి. ఇదిగోండి రాణి రంగు, egg white, green, sky blue. ఇంకా ఇందులోనే ఫిఫ్టీన్ కలర్స్ దాకా వస్తాయండి. అవైలబుల్లో ఉన్న కలర్స్ అండి. దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఒక వంద పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సిల్వర్ బార్డర్ వచ్చండి. సిల్వర్ బుట్ట వస్తుంది. శారీ అంతా ఇలాగ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలాగా ఇలా బుట్ట వర్క్ వస్తుంది. శారీ అంతా ఇలా ప్లెయిన్ కలర్స్ వస్తుందండి. ఇందులోనే ఇది బ్లౌజ్ ఇలా వస్తుందండి. సిల్వర్ బార్డర్ వస్తుందండి. దీని ఖరీదు వచ్చేసి మూడు వేల ఆరు వందలు అవుతుందండి. ఇవన్నీ కలర్స్ అండి. ఇదైతే బ్లూ వస్తుంది, ఇదైతే ఇలా బ్లూ వస్తుంది, ఇది ఎల్లో వస్తుంది. ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఇంకా ఫిఫ్టీన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఉప్పాడలోనే ప్యూర్ టిష్యూ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఎలా వస్తుంది, టూ సైడ్ బార్డర్స్ వస్తాయండి. శారీ అంతా ఎలా ఉంటుంది. మీకు ఇందులోనే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చి టూ ఫోర్ పడుతుంది. ఇవన్నీ కలర్స్ అండి. మీకు చూడండి, ఇదేమో ఎగ్ వైట్ మీద ఇది వచ్చిందండి, ఇలా వచ్చింది, ఇలా కాస్ట్ వచ్చిందండి. ఇవన్నీ శారీస్, ఇవన్నీ కలర్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఉప్పాడలోనే ఇది పోచంపల్లి వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. దీని ఖరీదు వచ్చేసి ఫోర్ థౌజండ్ పడుతుందండి. దీంట్లోనే ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఈ ఏ ఐటమ్ నప్పిందో మీరు కింద వాట్సాప్ నెంబర్లో స్క్రోలింగ్లో వస్తాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి దాన్ని పెడితే మేము రిప్లై ఇవ్వగలం. అందరికీ నమస్కారం. మాకు కొన్ని మరికొన్ని వీడియోలు మీకు మీ ముందుకు రాబోతుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్.